Hi friends, welcome to Sandhya sarees అండి. ఈరోజైతే బ్యూటిఫుల్ శారీస్ అండి. బాక్స్ ఐటెంలో ఇలాగా మనకు బాక్స్ ఐటెం అనేది వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే. ఇదే శారీ వచ్చేసి నేను వేర్ చేసుకున్నాను. గ్రీన్ మనకు బాటిల్ గ్రీన్ పింక్ కాంబినేషన్లో నేనైతే వేర్ చేసుకున్నాను. ఇది మనకు బ్లౌజ్ వచ్చేసి శారీ ఎలా వచ్చిందో బ్లౌజ్ అలాగే వచ్చిందండి. హ్యాండ్స్కి మాత్రం మనకు బార్డర్లో ఇచ్చారు. ఇలా హ్యాండ్స్కి ఇలా ఇలా కుట్టించుకుంటే చాలా బాగుంటుంది బ్లౌజ్ అయితే. ఇది వచ్చేసి బిగ్ బార్డర్లోనండి. ఇలాగా బిగ్ బార్డర్స్ ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి మోడల్స్ అయితే. ఇలాగ మనకు షైనింగ్లో వివింగ్ బార్డర్ అనేది బిగ్ బార్డర్లో ఇచ్చారు. చాలా బాగుంది, చూస్తుంటే పట్టు లుక్ లాగా ఉందండి. చాలా బాగుంది శారీ అయితే. ఇలా మనకు జిగ్జాగ్ లైన్స్తో శారీ అనేది ఇచ్చారు. చాలా బాగున్నాయండి. మన కలర్స్ కూడా చూపిస్తాను. ఇంకోటి వచ్చేసి ఈరోజు మనం ఈ గిఫ్ట్స్ మనము ప్రీవియస్ వీడియోలో పెట్టిన గిఫ్ట్ అనేది చూసేద్దాం ఎవరికి వస్తుంది అనేది. కొంతమంది ఒకటే లైక్ నంబరు ఇద్దరిద్దరు పెడుతున్నారు, ఒకసారి చూసుకొని పెట్టండి. ఈరోజు అయితే ఇద్దరు పెట్టినా కూడా ఆ లైక్ నెంబర్ అనేది ఇందులో రాసేసాను, ఒకసారి చూసుకొని పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు 10th like ఉంది, అది ఇద్దరు పెట్టారు. 12th like ఉంది, ఇద్దరు పెట్టారు. ఒకసారి చూసుకోండి. మళ్ళీ తర్వాత వచ్చేసి నాది 12th like number అంటే సరిపోదు, ఎందుకంటే నేమ్ అయితే ఉంటుంది కదా, నేమ్ అనేది రాసేసాను. ఓకేనా? ఇలాంటి గిఫ్ట్ ఐటమ్స్ ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా రావాలంటే ఈ వీడియోని షేర్ చేసేయండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఎవరైతే ఇప్పుడు నేమ్ వస్తుందో వాళ్ళు ఖచ్చితంగా మీరు లైక్ చేసిన నా లైక్ నెంబర్ ఉంటుంది కదా, అది ఖచ్చితంగా నాకు స్క్రీన్ షాట్ అనేది మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయాల్సి ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తానండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళకి ఇవ్వను. ఈరోజు వీడియోకి మన గిఫ్ట్ ఐటమ్ అండి బ్లాక్ బీడ్స్. రెగ్యులర్గా శారీస్ కాకుండా ఇలాగా న్యూ వెరైటీస్ కూడా మనం పెడదాం. చాలా బాగుందండి లుక్ వైజ్ అయితే. బ్లాక్ బీడ్స్ చాలా బాగుంది. ఇలాగ మనకు 2 లైన్స్లో బ్లాక్ బీడ్స్ అనేటివి వచ్చేసాయి. ఇక్కడ కింద వచ్చేసి 2 పికాక్ డిజైన్తో ఇచ్చేసి మనకు కింద పూసలు ఇచ్చారండి. చాలా బాగుంది బ్లాక్ బీడ్స్ అయితే. చూద్దాం ఈ వీడియోకి బ్లాక్ బీడ్స్ ఎవరికి వస్తాయో చూద్దాం. ప్రీవియస్ వీడియోలో లక్కీ పర్సన్ ఎవరో, ఈ బ్లాక్ బీడ్స్ తీసుకుని లక్కీ పర్సన్ ఎవరో చూద్దాం. శారీ కలర్స్ వచ్చేసి navy blue Rama green border. Navy blue sari వచ్చేసి రామా గ్రీన్ బార్డర్ వచ్చేసిందండి. మనకు శారీ లుక్ వైజ్ చాలా బాగుంది.
లుక్ చాలా బాగుందండి శారీ. ఇంకా నేను వేర్ చేసుకున్న శారీ కంటే కూడా ఈ కలర్ చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఇలాగా స్క్రీన్ షాట్ తీసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి శారీస్ అయితే. జిగ్జాగ్ లైన్స్ వస్తాయి, బిగ్ బార్డర్ వస్తుంది, పట్టు లుక్ కనిపిస్తుందండి శారీ అయితే. Navy blue colour sari, Rama green border, చాలా బాగుందండి. బ్లౌజ్ అయితే సేమ్ ఇలాగేనండి. మళ్ళీ బ్లౌజ్ ఎట్లా వస్తుందంటే చూడండి ఒకసారి, బ్లౌజ్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలాగా స్క్రీన్ షాట్ తీసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. వీడియోని చూసి అలా ఉండకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక కలర్ అండి, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది లుక్ వైజ్ అయితే. మనకి ఇలాగా బిగ్ బార్డర్ వచ్చింది కాబట్టి లుక్ వైజ్ చాలా బాగున్నాయి శారీస్ అయితే. లాస్ట్ వన్ వచ్చేసి purple and pink colour combination, purple and pink colour combination. So దగ్గర నుంచి కూడా చూడండి లుక్ వైజ్ ఎంత బాగుందనేది శారీ. మిస్ చేసుకోవద్దు. ఇలాగా స్క్రీన్ షాట్ తీసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. నేను ప్లేస్ అనేది ఆర్డర్ చేస్తాను. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా నేను పోస్ట్ అనేది శారీస్ వేసేస్తాను. మాది ప్రాపర్ ఎక్కడా అని మెసేజ్ పెడుతున్నారు వాట్సాప్లో. మాది తెలంగాణ నుండి, తెలంగాణ సిద్దిపేట డిస్టిక్ మాది. ట్రస్టెడ్ అండి, నమ్మొచ్చు, ఎవరైనా ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. మన గిఫ్ట్ ఐటమ్ అండి, మన గిఫ్ట్ ఐటమ్ ఈ శారీ ఎవరికి రాబోతుంది చూసేద్దాం. ఒక్కసారి మా పాపతో తీపిస్తా గిఫ్ట్. నాన్న దానా, నేనే తీద్దాం అనుకున్నా, తను సడన్గా పిలిచిన. దానా తీసే ఉండు. ఎవరినేముందని తెలుసా ఇల్లు నీకు? తెలియదా? ఒక్కసారి తీసి చూద్దాం. ఈమె నాకు ఖచ్చితంగా ప్రతి వీడియోకి కామెంట్ అయితే ఖచ్చితంగా పెడుతుంది. ఒక 4 మెంబర్స్ అయితే ఉన్నారండి, ఖచ్చితంగా లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్లో పెట్టేవాళ్ళు. ఇంకా అందరూ కూడా పెట్టాలని అనుకుంటున్నా. ఈ నేమ్ వచ్చేసి మనకు Industry 10th like beautiful nice collections అని పెట్టారు. Industry 10th like beautiful nice collections అని కామెంట్లో పెట్టారు. Thank you అండి. చూడండి, ఆమె ఎవరో కూడా నాకు తెలియదు. కామెంట్లో పెట్టి ఇప్పుడు ఆమె అడ్రస్ పెడితే నేను శారీ అనేది పోస్ట్ చేసేస్తాను.
మేడం మీరు కామెంట్లో పెట్టారు, కామెంట్లో పెడితే నాకు తెలియదు కదా మీ అడ్రస్. మా వాట్సాప్ నెంబర్కి మీ అడ్రస్ అనేది సెండ్ చేసేస్తే నేను ఈ శారీ అనేది మీకు పోస్ట్లో వేసేస్తాను శారీ అయితే. ఓకే,
వాళ్ళ నేమ్ వచ్చింది.
కంగ్రాచులేషన్స్ అండి ఇందుశ్రీ గారు, కంగ్రాచులేషన్స్. మన బ్లాక్ బీడ్స్ ఏమో మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఈ వీడియోకి లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్లో పెట్టిన వాళ్ళకి బ్లాక్ బీడ్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ టైం మళ్ళీ శారీ ఇలాగా మనం వెరైటీలో పెట్టేద్దాము గిఫ్ట్లో. ఓకే, బ్లాక్ బీడ్స్ ఎవరికి వస్తుందో చూద్దాం. ఈ వీడియో కింద మనం లైక్ చేసి లైక్ నెంబర్ అనేది కామెంట్లో పెట్టేసేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేసేయండి.